బేస్తవారిపేట అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని స్థానిక బేస్తవారిపేట అంబేద్కర్ colony believers eastern church father Gurram John Rangaiah ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశారు. యూత్ పిల్లలు ఉత్సాహంగా మొక్కలు కాలనీలోని రోడ్డు పక్కన మొక్కలు నాటారు. ఫాదర్ గుర్రం జాన్ రంగయ్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మీ ఇంటి ఆవరణంలో మొక్కలు నాటడం ద్వారా పర్యావరణంలో మనిషికి కావలసిన ఆక్సిజన్ లభిస్తుందని, ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించి పర్యావరణాన్ని కాపాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫాదర్ గుర్రం జాన్ రంగయ్య, పౌలు బాబు, ఆశిష్, ప్రశాంతి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పచ్చని చెట్లు, చెట్లు నాటండి, చెట్లు నాటండి, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, చెట్లు నాటండి, చెట్లు నాటండి,
పర్యావరణాన్ని కాపాడండి.
పర్యావరణ చెట్లు నాటండి, చెట్లు నాటండి, పచ్చని చెట్లు, చెట్లు నాటండి, చెట్లు నాటండి, చెట్లు నాటండి. ప్లాస్టిక్ వాడకాన్ని, ప్లాస్టిక్ సామాన్ని చేయటండి, పాత సామాన్ని, ప్లాస్టిక్ సామాన్ని, చెట్లు నాటండి, చెట్లు నాటండి. అందరికీ నమస్కారం. ఈరోజు బిలీవర్స్ చర్చి ఆధ్వర్యంలో మరి అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకొని మరి మిమ్మల్ని అందరికీ కూడా మరి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నా. దయచేసి మనము ఆ ఈరోజు మన పర్యావరణాన్ని మనమే కాపాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి వ్యర్థ పదార్థాలు, ఈ ప్లాస్టిక్, మరి అంతేకాకుండా మరి ఎక్కడంటే ఇవన్నీ వేస్ట్ సామాన్లు పడేయడం వలన మన యొక్క భూసారం అనేటువంటిది భూమిలోకి వెళ్లకుండా మరి పర్యావరణం అనేటువంటిది పాడైపోయింది. కాబట్టి మరి మన పర్యావరణాన్ని మనమే కాపాడుకోవాలి. ఇప్పుడు వస్తున్నటువంటి అనర్థాలన్నీ దేనికి సాదృశ్యం అంటే మరి ఈ యొక్క మరి పర్యావరణము పాడైపోవడమే. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే మరి మన ఇండ్లు ఉన్న ప్రతి ఇంటి దగ్గర మనం ఏం చేయాలంటే చెట్లు నాటాలి. ఎక్కువ ఎన్ని చెట్లు నాటుకుంటే అంత మంచిది. చూడండి, కేరళ ప్రాంతంలో మనం చూసినట్లయితే మరి ఆ చెట్లు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ వాళ్ళ ఇంటి చుట్టూ పర్యావరణంలో కాంపౌండ్లో చెట్లు అన్నీ ఉంటాయి. అందువల్ల వాళ్ళ వాతావరణం కానీ వారి ఆరోగ్యం కానీ అంత మంచిగా ఉంటుంది. కాబట్టి మనము ఆ ఎన్ని చెట్లు నాటుకుంటే అంత మంచిది. కనుక మరి ఈ యొక్క చెట్లను చూపిస్తాను.
ఆ ఈ చెట్లు అనేటువంటిది మన ప్రాంతంలో పర్యావరణంలో మనం ఏం చేయాలంటే మరి ఆ వీలంత వరకు పండ్ల చెట్లే కానీ, కూరగాయల చెట్లే కానీ, అలాగే నీడనిచ్చే చెట్లే కానీ, ఇవన్నీ చెట్లు మనము నాటడం ద్వారా మన పర్యావరణం అనేటువంటి ఆక్సిజన్ బాగా ఉంటుంది. ఇలాగైనా మనము చెట్లు నాటకుండా ఉన్న చెట్లన్నీ నరికేసుకొని మరి ఆ తోటలు అన్నిటి మనం పాడు చేసుకొని ల్యాండ్లు చేసి స్థలాలు అమ్ముకుంటే మనము రానున్న దినాలలో ఏం చేయాల్సి వస్తుందంటే మరి ఆక్సిజన్ కోసం మనము సిలిండర్లు మనం వెనకేసుకొని తిరగాల్సి వచ్చిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈరోజు మనకు అందుతున్న ఆక్సిజన్ ఎట్లా అందుతుందంటే చెట్ల ద్వారా చెట్ల ద్వారా మనకు ఆక్సిజన్ అందుతా ఉంది. మరి ఈ చెట్లను మనం నరికేసుకుంటూ పోతే, నాటకుండా మనం పోతే ఏమవుతుందంటే ఏమవుతుందంటే మరి మనము రానున్న దినాల్లో మన యొక్క ఒక బ్యాగ్ లాగా ఆక్సిజన్ మనం ఎప్పుడు కూడా ఏం చేసుకోవాల్సి వస్తుంది, మూతికి పెట్టుకొని తిరగాల్సి వస్తుంది. కాబట్టి యూత్ వాళ్ళు, యవనస్తులైన మనము, పిల్లలమైన మనము ప్రతి ఒక్కరూ చెట్టు నాటాలి. ఈ పర్యావరణ దినోత్సవం ఒక ఛాలెంజ్గా మనం తీసుకోవాలి. వీలైనంత వరకు మనము ప్లాస్టిక్ యొక్క ఇవి ఉన్నాయి కదా కవర్లు, వీటన్నిటిని తగ్గించాలి. ఎక్కువ వీలైనంత వరకు పేపర్ కవర్లు వాడడానికి ప్రయత్నం చేయండి. మనం చిన్న చిన్న వస్తువు కూడా ప్లాస్టిక్ తీసుకొస్తాము, ఆ వ్యర్థ పదార్థాలు ఎక్కడంటే అక్కడ పడేస్తాం, అట్లా వేయకూడదు. డస్ట్బిన్ మనకు పంచాయతీలో, మన బేస్తవారిపేట పంచాయతీలో మరి మనకు డబ్బాలు ఇచ్చారు. అంతేకాకుండా రోజు మన ఇంటి దగ్గరికి చెత్త వేయడానికి వస్తున్నారు, మనం ఎక్కడెక్కడ పడేయకూడదు. మనం వారితో వారికి వేస్తే అవి వాళ్ళు తీసుకెళ్ళిపోయి ఏం చేస్తారంటే దూరంగా పడేస్తారు. కాబట్టి మనం ఏం చేయాలంటే మన సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా, వాతావరణం వ్యర్థం చేసుకోకుండా మంచిగా వీలైనంత వరకు మొక్కలు నాటడానికి ప్రయత్నం చేయండి. చాలా మంది మొక్కల ప్రియులు ఉన్నారు, వారందరినీ అభినందిస్తున్నాను. మీరు కూడా చాలా మంది మొక్కలు అప్పుడప్పుడు నాటుతుంటారు, చాలా మంచిది. కాబట్టి ఇలాంటి చెట్లను మనము ఏం చేయాలంటే నాటాలి. ఈరోజు మరి చెట్లు నాటాము, వాటిని బట్టి మరి చాలా వందనాలు. ఇంకా చెట్లు మనం నాటుదాం. కొన్ని చెట్లు మా దగ్గర ఉన్నాయి, మీకు కావాలంటే మీరు చెట్లు తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి మీకు స్థలం ఉంటే మీ ప్రాంతంలో చెట్లు వేయండి, చెట్లు నాటండి. ఓకే, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, చెట్లు నాటండి, చెట్లు నాటండి. ఓకే, అందరికీ నమస్కారం. Thank you. వీళ్ళందరూ వచ్చి ఈ యొక్క మీటింగ్లో పాల్గొన్నందుకు thank you, ధన్యవాదాలు.